Swathi shopping mall open చేయడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల అనుబంధం కలిగి ఏడో షాప్ ఇక్కడ ఓపెన్ చేయడం, అలాగే చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీస్ విశాఖపట్నంలో దొరకనటువంటి అగ్గిపెట్టెలో శారీ, అలాగే సెంటెడ్ శారీస్, డిఫరెంట్ టైప్. వీళ్ళకి సొంత మగ్గాలు ఉన్నాయి, సొంత బ్రాండ్ తోటి వీళ్ళు ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. ఇది ఏడో షాపు. దీనికి రమణ బాబు గారు ఓనర్ గా ఉంటున్నారు. ఈయన ఫోర్ ఫాదర్స్ నుంచి కూడా ఇదే వ్యాపారంలో ఉన్నారు. ఇద్దరు పిల్లలు, సాకేత్ అలాగే సాత్విక్, వీళ్ళిద్దరు కూడా ఇక్కడే ఉంటూ కస్టమర్ ఏది కావాలో, ఏ టైప్ శారీస్ కావాలో చూసి అది తెప్పించి విశాఖపట్నంలో అందరికి అందుబాటులో ఉండే ధరల్లో క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్, క్వాలిటీ ఉన్న శారీస్ వీళ్ళ ప్రత్యేకత. చీరాల నుంచి స్టార్ట్ చేసిన జర్నీ ఇప్పుడు ఏడో షాప్ ఇక్కడ ఓపెన్ చేసి ఇలాగా అన్ని నగరాల్లోనూ వీళ్ళ బ్రాండ్ అభివృద్ధి చెందాలని, అలాగే డిఫరెంట్ శారీస్ ఏదైతే ఉందో పట్టు, మగ్గం ఇటువంటి శారీస్ లో వీళ్ళు స్పెషలిస్ట్. అటువంటి శారీస్ పెట్టి విశాఖ ప్రజలకి మంచి శారీస్ అందిస్తున్నారని వీళ్ళందరికీ, రమణబాబు గారికి, వీళ్ళ పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వైజాగ్కి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. And especially very very special occasion, star of Vizag మన స్వాతి షాపింగ్ మాల్ ఓపెనింగ్కి చాలా బాగా ప్రమోట్ చేశారు, చాలా బాగా. I think it's it's beautiful. And ఇప్పుడే కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కూడా చూసాను. ఫస్ట్ I think launch చేసింది ఇవాళ ఒక అగ్గిపెట్ట పట్టు చీర. ఈ ఈవినింగ్ నా నా జీవితంలో ఎప్పుడు వినలేదు, ఒక అగ్గిపెట్టెలో పట్టేసినప్పుడు పూర్తిగా ఒక ఫుల్ పట్టు చీర. సో నాకు బాగా నచ్చిన చీర అది. అండ్ అలాగే సుగంధ పరిమళ పరిమళ పట్టు చీర. సో మంచి స్మెల్ వస్తుంది పట్టు చీర నుంచి. సో ఇలాంటి కొత్త కొత్త ట్రెండ్స్, అలాగే కొత్త కొత్త patterns, designs and so many variations నాకు చాలా నచ్చింది కలెక్షన్. సో మీరు అందరూ కూడా పెళ్లి సీజన్లో లేకపోతే పండుగల సీజన్లో లేకపోతే గిఫ్టింగ్ పర్పస్ కైనా, I think this is your one stop solution. అందరూ. అండ్ ప్లస్ ఈ Swathi shopping mall seventh franchise. So Ramana గారికి, మన అంజలి గారికి, అలాగే son Saketh and Satvik, I think you're doing a fantastic job and wishing all all the very best. Obviously lady force ఉన్నారు కాబట్టి చీర అనేటప్పటికి మనం అందరూ I think.
చీరలు కొంచెం వినూత్నంగా నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా పాత రోజుల్లో మనం వినుంటాము, ఆరు గజాల పట్టు చీర అగ్గిపెట్టెలో తయారు చేసిన ఘనత మన ఇండియాకి ఉంది. అది నేత చీరలో మన ఇండియాకు ఉన్న ప్రత్యేకత. ప్రపంచం మొత్తం కూడా దాన్ని చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన నలభై యాభై సంవత్సరాల్లో ఎవరు కూడా ఇది అగ్గిపెట్టెలో ఆరు గజాల పట్టు చీరని తయారు చేసి వాటిని ప్రదర్శనకి ఉంచడం కానీ ఎవరు జరగలేదు. దాన్ని మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాము. అలాగే ఇంకొక ఇన్నోవేషన్ పట్టులో ఏంటంటే పరిమళించే పట్టు చీర. నేచురల్.